china నుండి ఇప్పుడు లక్షలాది మంది ముస్లింలు పారిపోయి వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. చైనీస్ గవర్నమెంట్ అక్కడి ముస్లింలను దారుణంగా అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి చంపడమే అందుకు కారణం. ప్రపంచంలో ఎన్నో దేశాలలో ముస్లింలు ఉన్నట్లే చైనాలో కూడా కోట్లలో ఉన్నారు. కానీ ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ మాత్రం నా దేశంలో ముస్లింలే ఉండడానికి వీల్లేదనే రేంజ్ లో అక్కడి వాళ్ళను లేపేస్తున్నాడు. అయితే జిన్పింగ్ ఇలా చేయడానికి కారణం ఏంటి? అన్యాయంగా ఇరవై లక్షల మంది ముస్లింలను చైనా ఎందుకు చంపేసింది? ఇక్కడి ముస్లింలకు టర్కీ సపోర్ట్ చేయడం ఎందుకు కారణమా? చైనాలో ఇంత జరుగుతున్న వరల్డ్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎందుకు సైలెంట్ గా ఉంటుంది? ఇప్పుడు అక్కడి ముస్లింల పరిస్థితి ఎలా ఉంది? అక్కడి ముస్లింల కోసం పాకిస్తాన్ ఏం చేయబోతుందనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చైనాకు నార్త్ వెస్ట్ భాగంలో షిజియాంగ్ ప్రావిన్స్ ఉంటుంది. ఇది ఒక అటానమస్ రీజియన్. ఈ ప్రాంతంలో దాదాపు నలభై ఎథ్నిక్ గ్రూప్స్ కలిసి జీవిస్తున్నాయి. ఈ ప్రాంతం అటానమస్ అయినప్పటికీ వీళ్ళ పరిస్థితి టిబెట్ లా మారింది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా ఈ ప్రాంతం మొత్తం పైన అజమాయిషి చలాయిస్తుంది, వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తుంది. ఈ షిజియాంగ్ ప్రావిన్స్ లో రెండు major and big ethnic groups ఉన్నాయి. అవే ఒకటి uighur muslims, రెండవది హాన్ చైనీస్. వీళ్ళతో పాటు ఈ ప్రాంతంలో మంగోలియన్స్, కాల్కా, కజాక్స్, ఉజ్బెక్స్ అండ్ కొంతమంది రష్యన్లు కూడా ఉంటారు. అయితే ఈ వీడియోలో మనం స్పెసిఫికలీ uighur muslims గురించి తెలుసుకుందాం. చైనా ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఎటువంటి మీడియాను అలో చేయదు. ఇక్కడ ఇంటర్నెట్, సర్వేలియన్స్ అన్ని చైనా మిలిటరీ ఆధీనంలో ఉంటాయి. ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని చైనా మిలిటరీ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ uighur muslims తో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎంతటి దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనే విషయం బయట ప్రపంచానికి తెలియదు. వీళ్ళు తెలియనివ్వరు కూడా. అయితే ఈ ప్రాంతాన్ని ఎంత కంట్రోల్ చేసినా సెన్సార్ చేసిన కొన్ని విషయాలు లీక్ అవుతూ ఉంటాయి. కొంతమంది ఈ ప్రాంతం నుంచి పారిపోయి వచ్చి అక్కడ జరిగే మారణకాండ గురించి ప్రపంచానికి తెలియజేశారు. ఈ ప్రావిన్స్ లో ఉన్న uighur muslims కి చైనా ప్రజలకు గొడవలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. కానీ రెండు వేల తొమ్మిది నుంచి china uighur muslims పైన ఎక్కువగా ఫోకస్ చేసి వాళ్ళను కంట్రోల్ చేయడం మొదలుపెట్టింది. రెండు వేల పది నుంచి uighur muslims పైన దాడులు జరగడం చాలా కామన్ అయిపోయింది. వీళ్ళను చైనా మిలిటరీ ఇష్టం వచ్చినట్లుగా చంపడం మొదలుపెట్టింది. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. రెండు వేల పన్నెండులో United Nation Human Right Council reveal చేసిన రిపోర్ట్ ప్రకారం చైనా దాదాపు పది లక్షల మంది uighur muslims ని డిటెన్షన్ సెంటర్లో పెట్టి బంధించేసింది. అక్కడ వాళ్ళను చిత్రహింసలు పెడుతుంది. లక్షల మందిని చంపేసింది కూడా. ఈ విషయం బయట ఎవ్వరికి తెలియదు. అప్పుడప్పుడు ఇలా లీక్ అయిన రిపోర్ట్స్ ద్వారా మాత్రమే అక్కడ ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలుస్తుంది. అయితే దీనిపై స్పందిస్తూ చైనా చెప్పేది ఏమిటంటే, మేము uighur muslims ని ఊరికే తీసుకెళ్లి డిటెన్షన్ సెంటర్లో వేయట్లేదు, మేము ఇదంతా వాళ్ళ మంచి కోసమే చేస్తున్నాం. ఈ muslim గ్రూప్స్ లో రాడికలిజం కాస్త ఎక్కువ.
వీళ్ళు చైనా దేశాన్ని, అక్కడి ప్రభుత్వాన్ని గౌరవించట్లేరు, అందుకే వాళ్ళను సరైన మార్గంలో పెట్టేందుకు మేము ఇలా చేస్తున్నామని చెప్తుంది. కానీ రియాలిటీ కంప్లీట్ వేరుగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో న్యూయార్క్ టైమ్స్ కి నాలుగు వందల పేజీల ఒక సీక్రెట్ డాక్యుమెంట్ దొరికింది. అందులో చైనా ప్రభుత్వం uighur muslims ని ఎంత దారుణంగా టార్చర్ చేస్తుంది, అక్కడ మహిళల్ని, పురుషుల్ని ఎంత దారుణంగా అంతం చేస్తుందో డీటెయిల్ గా మెన్షన్ చేయబడింది. అయితే అసలు ఈ uighur muslims పైన చైనా ఈ విధంగా దాడులు ఎందుకు చేస్తుందంటే దీనికి చాలా కారణాలున్నాయి. మీలో చాలా మంది ఈ విషయాన్ని గమనించి ఉంటారు. ఇస్లాం మతం ఏ ప్రాంతంలో ఎంటర్ అయినా వాళ్ళు ఆ మతాన్ని వేగంగా స్ప్రెడ్ చేయాలనుకుంటారు. స్టార్టింగ్ లో వీళ్ళు అణిగి మణిగి నార్మల్ గా ఉంటారు. కానీ మెల్లగా వాళ్ళ పాపులేషన్ పెరిగేసరికి పవర్ఫుల్ గా మారి వాళ్ళకు తగ్గట్టుగా గవర్నమెంట్ ని రూల్స్ ని క్రియేట్ చేసుకుంటారు. అయితే ఈ విషయం చైనా కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కి బాగా తెలుసు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ షిజియాంగ్ ప్రాంతంలో ఉన్న uighur muslims తో పాటు చైనాకు చెందిన హాన్ కమ్యూనిటీ కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో చైనా గవర్నమెంట్ muslim పాపులేషన్ పెరగకుండా వాళ్ళను కంట్రోల్ చేయడం, ఎదురు తిరిగిన వాళ్ళను అంతం చేయడం చేస్తుంది. అందుకే పంతొమ్మిది వందల యాభై సమయంలో డెబ్బై ఆరు శాతంగా ఉన్న ఉయిగుర్ ముస్లింల పాపులేషన్ ఇప్పుడు నలభై శాతానికి పడిపోయింది. మరోవైపు చైనీస్ హాన్ కమ్యూనిటీ పాపులేషన్ రోజు రోజుకు పెరుగుతుంది. చైనా అఫీషియల్ గా ఈ విషయం మనకు చెప్పదు, కానీ అక్కడి ప్రభుత్వం ఈ హాన్ కమ్యూనిటీకి సపోర్ట్ చేసి uighur muslims ని అణిచివేస్తుంది. అయితే ఈ ప్రాంతంలో uighur muslims కి హాన్ చైనీస్ కమ్యూనిటీకి మేజర్ గొడవలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయంటే రెండు వేల తొమ్మిది జులై సమయంలో షిజియాంగ్ క్యాపిటల్ అయిన ఉరుంకీలో వైలెంట్ గొడవలు జరిగాయి. ఈ గొడవల్లో దాదాపు రెండు వందల మంది చనిపోయారు అండ్ దాదాపు పదిహేడు వందల మంది సివియర్ గా గాయపడ్డారు. అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఈ చనిపోయిన వారిలో ఎక్కువ చైనీస్ హాన్ ఎథ్నిక్ గ్రూప్ వాళ్ళే ఉన్నారు. అంటే ఈ uighur muslims వీళ్ళపైన దాడి చేసి వాళ్ళను అంతం చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం గ్రూప్స్ మధ్య గొడవలు పెరుగుతూనే ఉన్నాయి, తరచు జరుగుతూనే ఉన్నాయి కూడా. అయితే చైనా అఫీషియల్ రిపోర్ట్ ప్రకారం ఈ గొడవను చేసింది ఈస్ట్ టర్కిస్తాన్ ఇస్లామిక్ మూవ్మెంట్. ఇది షిజియాంగ్ ప్రాంతం మొత్తాన్ని ఒక సెపరేట్ కంట్రీగా ఏర్పాటు చేయాలని పోరాడి ఉయిగుర్ ముస్లింల సెపరేటిస్ట్ గ్రూప్. చైనా ప్రభుత్వం నిజానికి తమ సొంత ప్రజలపైనే క్రూరంగా ఉంటుంది. అలాంటిది వాళ్ళ దేశంలో ఉగ్రవాదం స్ప్రెడ్ అవుతుందంటే ఊరుకుంటుందా? అందుకే ఈ గొడవలు జరిగిన నెక్స్ట్ మూమెంట్ నుంచే చైనా హెవీ మిలిటరీని ఈ షిజియాంగ్ ప్రాంతంలో దింపి క్రాక్ డౌన్ మొదలుపెట్టింది. మీరు చెప్తే నమ్మరు, ఈ ప్రాంతంలో మిలిటరీ ప్రజల్ని అరెస్ట్ చేయడం, డిటెన్షన్ సెంటర్లో వేయడంతో పాటు వాళ్ళపైన దాడి చేయడం, షూట్ చేసి చంపేయడం కూడా చేసింది. రెండు వేల పదిహేడు వరకు చైనా ప్రభుత్వం దేశ భద్రతకు ఈ uighur muslims లో ఉన్న ఉగ్రవాద గ్రూపులు వీళ్ళ ఐడియాలజీ మంచిది కాదు అనే రీజన్ చెప్తూ uighur muslim కమ్యూనిటీ మొత్తాన్ని టార్చర్ చేయడం స్టార్ట్ చేసింది. ఈ uighur muslim కమ్యూనిటీని చైనా ప్రభుత్వం twenty four by seven monitor చేస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉన్న పోలీసులకు, మిలిటరీకి ఎవరిపై అయినా కొద్దిగా అనుమానం వచ్చినా వాళ్ళను వెంటనే తీసుకువెళ్లి జైలు పడేయడం లేదా చంపేయడం చేస్తారు. కోర్టు, పోలీసులు కంప్లైంట్ లాంటివి ఏవి ఉండవు. ఇలా మన దేశంలో చేశారనుకోండి, అపోజిషన్ పార్టీలు రచ్చ చేస్తాయి. ఈవెన్ మన కోర్టులు కూడా గవర్నమెంట్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే మనది డెమోక్రసీ. ఇక్కడ ప్రజలందరికీ సమాన హక్కులు ఉంటాయి. కానీ చైనాలో అలా కుదరదు. చైనా ప్రభుత్వం డిసైడ్ చేసిందే ఫైనల్. దానికి ఎవ్వరూ అడ్డు చెప్పరాదు, క్వశ్చన్ చేయరాదు. అలా చేసిన వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్కి ఉండరు. చైనా ఈ ప్రాంతంలో అనేక డిటెన్షన్ సెంటర్లు ఏర్పాటు చేసి లక్షల మంది uighur muslims ని అందులో బంధింపజేసింది. కానీ ఈ విషయాన్ని ఎప్పుడు పబ్లిక్ గా యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఈ సెంటర్లకు సంబంధించిన వీడియోస్, ఫోటోస్ బయటకి రిలీజ్ అవ్వడంతో చైనా ప్రభుత్వం రియాక్ట్ అవుతూ ఇవి డిటెన్షన్ సెంటర్లు కాదు, పొలిటికల్ ట్రైనింగ్ సెంటర్లు అంటూ తప్పించుకుంది. కానీ ఈ డిటెన్షన్ సెంటర్లో ఉండే ఉయ్గుర్ ముస్లింల పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేస్తూ the Guardian, Washington Post, B B C లాంటి ఇంటర్నేషనల్ మీడియా అవుట్లెట్లు అనేక ఆర్టికల్స్ ని పబ్లిష్ చేశాయి. ఇలాంటి ఆర్టికల్స్ మన ఇండియా పైన వస్తే మన ప్రభుత్వం భయపడుతుందేమో కానీ చైనా ఎటువంటి పరకుండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇంటర్నేషనల్ మీడియాని వాళ్ళ దేశంలోకి అలౌ చేయరు. ఒకవేళ వాళ్ళ డీటెయిల్స్ బయట దేశాలకు, మీడియాకు లీక్ అయినా దాన్ని పట్టించుకోరు. అయితే డిటెన్షన్ సెంటర్ నుంచి కొంతమంది తప్పించుకొని బయటకు వచ్చి అక్కడ జరిగే దారుణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అందులో ఒకరు తురుసునే జియావుద్దీన్ అనే మహిళ. ఈమె చెప్పేది ఏమిటంటే అక్కడ కోవిడ్ ఉన్నా లేకపోయినా డిటెన్షన్ సెంటర్లో ప్రతి ఒక్కరూ ఆల్వేస్ మాస్క్ వేసుకొని ఉండాలి. ఒక్కరి మొహం ఇంకొకరు చూడకూడదు. అలాగే అందులో ఉండే చైనీస్ ఆఫీసర్లు అక్కడ బందీలుగా ఉన్న మహిళల పైన దారుణమైన ఆకృత్యాలు చేసేవారు. ఇష్టం వచ్చినట్లుగా మహిళల్ని లాక్కెళ్ళి అత్యాచారం చేసేవారు. మహిళలకు పిల్లలు పుట్టకుండా బలవంతంగా ఆపరేషన్ చేయించేవారు. మగవారికి కూడా పిల్లలు పుట్టకుండా చేసేవారు. న్యూయార్క్ టైమ్ రిపోర్ట్ ప్రకారం ఇదంతా చేయిస్తుంది చైనా అధ్యక్షుడైన షి జిన్పింగ్. రెండు వేల పద్నాలుగు సమయంలో ఈ షి జిన్పింగ్ ఈ షింజియాన్ ప్రాంతాన్ని విజిట్ చేశాడు. ఇతను ఈ ప్రాంతాన్ని విజిట్ చేసిన తర్వాత అక్కడి అథారిటీస్ అందరికీ ఎటువంటి జాలి దయ లేకుండా ఈ ప్రాంతంలో ఉన్న uighur muslims ని కంట్రోల్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో రాడికలిజం దేశంలో ఉండకూడదు, ఉగ్రవాదం అస్సలు ఉండకూడదు, ఎవరైనా మీకు అడ్డు వస్తే వాళ్ళని చంపేయండి అంటూ ఆర్డర్స్ జారీ చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో uighur muslims ని ఎలిమినేట్ చేయడం మరింత పెరిగింది. ఒకటి, అక్కడి మహిళల్ని పురుషుల్ని టార్చర్ చేసి చంపేవారు, లేదా వాళ్ళకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్స్ చేయించేవారు. ఈ ప్రాసెస్ ని చైనా రెండు వేల పద్నాలుగు నుంచి భారీ లెవెల్లో చేయడం మొదలుపెట్టింది. ఇలాంటి రిపోర్ట్స్ ఎన్ని లీక్ అయినా ఇంటర్నేషనల్ గా ఉన్న పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఈ విషయాన్ని ఎంత ఎక్స్పోజ్ చేసినా చైనా చెప్పేది ఒకటే, ఇదంతా అబద్ధం, మా పైన ఇంటర్నేషనల్ మీడియా కుట్ర చేసింది, మేము ఎవరిని ఏమీ అనట్లేదు, ఎస్పెషల్లీ uighur muslims పైన మేము ఎటువంటి అఘాయిత్యాలు చేయలేదు, కేవలం ఎవరైతే ఎక్స్ట్రీమిస్ట్ మెథడ్స్ ని ఫాలో అవుతారో, ఎవరైతే రాడికల్ గా బిహేవ్ చేస్తారో వాళ్ళను మాత్రమే మేము మార్చడానికి, రీఎడ్యుకేట్ చేయడానికి ఇలాంటి స్కూల్స్ ని రన్ చేస్తున్నామని చెప్పారు. ఇక్కడ చైనా చాలా తెలివిగా వాళ్ళు ఏర్పాటు చేసిన డిటెన్షన్ సెంటర్ ని స్కూల్స్ లా మెన్షన్ చేసింది. అంటే ఈ స్కూల్స్ లో ప్రజల్ని చిత్రహింసలు పెట్టి నార్మల్ గా జీవించేలాగా ఎడ్యుకేట్ చేస్తారంట. కానీ ఇదంతా అబద్ధం. చైనా కావాలని uighur muslims ని అంతం చేయడానికి గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంది.
చైనా ఇంత చేస్తుంటే మరి ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఏం చేస్తుంది? United National Human Rights Commission ఏం చేస్తుందని మీకు డౌట్ రావచ్చు. ప్రెసెంట్ చైనా ఎంత పవర్ఫుల్ గా మారిందంటే చైనాని ఎవరు కూడా వేలెత్తి చూపే ధైర్యం చేయరు. అదే మన దేశంలో ఇలాంటి చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఇస్లామిక్ దేశాలైన టర్కీ, పాకిస్తాన్, ఇరాన్, మలేషియా వంటి దేశాలు ఇండియాలో ముస్లింల పైన దాడులు జరుగుతున్నాయి. ముస్లింలకు భద్రత లేదంటూ నోటికి వచ్చినట్లు వాగుతాయి. కానీ మన దేశంలో అలాంటివి జరగవు. జరిగినా చాలా తక్కువగా ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో యునైటెడ్ నేషన్ హ్యూమన్ రైట్ ప్యానెల్స్లో ఒక రిపోర్ట్ అందింది. అందులో దాదాపు పది లక్షల మంది uighur muslims ని చైనా తమ డిటెన్షన్ సెంటర్లో బంధించి చిత్రహింసలు పెడుతుందని అంది. ఆ తర్వాత వరల్డ్ వైడ్ గా ఉన్న కొంతమంది ఎక్స్పర్ట్లు ఈ విషయం పైన ఇన్వెస్టిగేట్ చేసి కన్ఫర్మ్ చేసింది ఏంటంటే కేవలం పది లక్షల మందిని కాదు, దాదాపు ఇరవై లక్షల మందిని muslims ని చైనా డిటెన్షన్ సెంటర్లో పెట్టి ఎలిమినేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇక ఈ uighur muslim టాపిక్ పైన మన ఇండియా స్టాండ్స్ ఏమిటంటే ఇప్పటి వరకు ఇండియా అఫీషియల్ గా ఈ uighur muslims పైన జరిగే అరాచకాల గురించి మాట్లాడలేదు. మనం ఎప్పుడు కూడా చైనాను ఈ విషయంలో ఖండించలేదు. ఇక కంక్లూజన్ ఏంటంటే ప్రపంచం ఏమనుకున్నా పర్లేదు, చైనా మాత్రం వాళ్ళు చెయ్యాలనుకునేదే చేస్తారు. చైనా muslim కల్చర్ని ఒక ఫారెన్ కల్చర్ లా చూస్తుంది. అండ్ ఈ uighur ముస్లింలు చైనా కల్చర్లో మెర్జ్ కాలేకపోతున్నారు. అందుకే చైనా మనలాగా డెమోక్రసీ కాదు కాబట్టి అక్కడి ప్రభుత్వం వీళ్ళకు రెండే రెండు ఆప్షన్స్ ఇస్తుంది. ఒకటి, తమ ఇస్లామిక్ కల్చర్ని వదిలేసి చైనా కల్చర్కి అడాప్ట్ అవ్వాలి, లేదా చైనా ఆర్మీ వీళ్ళని అడాప్ట్ అయ్యేలా చేస్తుంది. అయినా వీళ్ళు వినకపోతే వీళ్ళని ఎలిమినేట్ చేసేస్తారు. చైనా ఈ పనిని ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది. చైనా షిజియాంగ్ ప్రాంతంలో ఉండే అనేక మసీదులను కూడా కూల్చివేసింది. ఎందుకంటే చైనా ప్రకారం ఇలా పైన డోమ్స్ ఉండే మసీదులు అక్కడ ఉండకూడదు, అది వాళ్ళ కల్చర్ కాదు. కొన్ని ప్రాంతాల్లో అక్కడి ప్రజలు మసీదు కూల్చడానికి ఒప్పుకోకపోతే చైనా ప్రభుత్వం బలవంతంగా వాటిని కూల్చేసి వాటి ప్లేసెస్ లో వాష్రూమ్స్ ని కట్టింది. ఇలా చేసి చైనా ప్రభుత్వం తమ దేశ సెక్యూరిటీ కల్చర్ విషయంలో వాళ్ళు ఎంత స్ట్రైక్ గా ఉంటారో ప్రపంచానికి తెలియజేశారు. ఎస్పెషల్లీ uighur muslim కు అర్థమయ్యేలా చెప్పారు. ఇక ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే చైనాకు ఒక muslim కమ్యూనిటీని టార్గెట్ చేసి ఇంత దారుణంగా చిత్రహింసలు పెడుతున్న ఓఐసీ, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ లో కోఆపరేషన్ కంట్రీస్ ఏవి కూడా చైనాని క్వశ్చన్ చేయట్లేదు. పాకిస్తాన్, ఇరాన్, యుఏఈ, సింగపూర్ లాంటి ఇస్లామిక్ దేశాలు చైనాని క్వశ్చన్ చేసే ధైర్యాన్ని చేయలేకపోతున్నాయి. ఎందుకో తెలుసా? ప్రెసెంట్ చైనా అమెరికా తర్వాత ఒక సూపర్ పవర్ గా మారింది. వీళ్ళకి అగెనెస్ట్ గా మాట్లాడితే ఈ దేశాల పరిస్థితి ఏమవుతుందో వాళ్ళకు బాగా తెలుసు. అందుకే ప్రపంచంలో ఏ మూలాన ముస్లింలకు ఏమైనా అయితే పెద్దగా గొంతు చీల్చుకొని అరిచే ఈ దేశాలు చైనా విషయంలో మాత్రం నోరు మూసుకొని కూర్చున్నారు. అందుకే మన వైపు ఎవడు వేలెత్తకుండా ఉండాలి అంటే మన పవర్ఫుల్ గా మారాలి. పవర్ఫుల్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మిస్టేక్ చేసినా ఇతరులకు అవి కనిపించవు. అదే భారత్ లాంటి ఒక మంచి దేశం ఏదైనా మంచి పని చేసినా ప్రపంచానికి చెడుగా కనిపిస్తుంది. మన దేశంలో ప్రజలకు, ఎస్పెషల్లీ muslim ప్రజలకు ఉన్న ఫ్రీడమ్ ప్రపంచంలో ఏ దేశంలో ఉండదు. అయినప్పటికీ మన దేశంలో ఇస్లామోఫోబియా ఉంది అంటూ ప్రచారం చేస్తారు, ఇండియాను బ్లేమ్ చేస్తారు. కానీ రియాలిటీ తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్లో హిందువుల పాపులేషన్ పదిహేను శాతంగా ఉండేది. అది ఇప్పుడు రెండు శాతంకి చేరింది. అంటే నాలుగు కోట్ల మంది ఉన్న హిందువుల సంఖ్య యాభై రెండు లక్షలకు పడిపోయింది. బంగ్లాదేశ్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందువుల పాపులేషన్ ఇరవై ఎనిమిది శాతంగా ఉండేది. ఇప్పుడు ఏడు శాతానికి పడిపోయింది. అదే ఇండియా విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన దేశంలో హిందువుల పాపులేషన్ గ్రోత్ రేట్ కేవలం ఆరుగా ఉంటే ముస్లిం గ్రోత్ రేట్ ముప్పై తొమ్మిది శాతంగా ఉంది. వెరీ సూన్ మన దేశంలో ముస్లిం మెజారిటీగా మారుతారు. ఆల్రెడీ చాలా ఏరియాస్లో అలా జరుగుతుంది కూడా. ఇప్పుడు చెప్పండి, పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఉన్న హిందూ ఫోబియాతో కంపేర్ చేస్తే మన దేశంలో ఇస్లామోఫోబియా ఎంత? అసలు మన దేశంలో ఇస్లామోఫోబియా ఉందా? ఉంటే ఇది ఎలా సాధ్యం అవుతుంది? కానీ ఈ విషయాలు మన దేశంలో ఉన్న చాలా మందికి అర్థం కావు. ఓవరాల్ గా ఇన్ని కారణాల వల్ల చైనా ఉయ్గుర్ ముస్లింని కంట్రోల్ చేస్తుంది. వాళ్ళను దేశం లేకుండా చేసేందుకు ప్లాన్ చేస్తుంది. ఇక్కడ చైనా చేస్తుంది ఎంతవరకు కరెక్ట్? చైనా తమ దేశాన్ని కాపాడుకోవడానికి ఇలా చేస్తున్నామని చెప్తుంది. కానీ దేశాన్ని కాపాడుకోవడం కోసం ఆ దేశంలోని ఒకరు పర్టిక్యులర్ కమ్యూనిటీని టార్గెట్ చేసి లేకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీ ఆలోచనని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.